ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon news nine.
Jangaon collectorate ముందు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు ఏడవ రోజుకు చేరుకున్నాయి. వారికి మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య మద్దతు తెలిపి మాట్లాడుతూ ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు బీఆర్ఎస్ పార్టీ వారికి అండగా ఉండి పోరాటం చేస్తుందని అన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో గద్దెనెక్కి ఒక్క గ్యారంటీ కూడా ఇవ్వని దిక్కుమాలిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని, ఇదేంటని అడుగుతున్న ప్రతిపక్ష నాయకులను అరెస్టులు చేసి నానా ఇబ్బందులకు గురిచేస్తున్న నీచమైన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ తల్లి విగ్రహానికి రూపురేఖలు మార్చి మన ఆత్మ గౌరవాన్ని దెబ్బతీశారని, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని అన్నారు.
ఇరవై వేల ఉద్యోగులు రోడ్డు మీదకి వచ్చామంటే మా ఆవేదన, మా కడుపు మంట మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజు చాలీ చాలని వేతనాన్ని కూడా కాదనుకుని వచ్చే ఆ చాలీ చాలని వేతనంతో ప్రస్తుతం ఆ, ఉన్న నిత్యావసర ధరలలో కనీసం ఇంటి కనీస అవసరాలు కూడా తీర్చలేని దుర్భర పరిస్థితులు మా యొక్క కుటుంబాలు ఉన్నాయి సార్. సో ఆ ఆవేదన మీరు అర్థం చేసుకొని మీ యొక్క అనుభవంతో, మీ యొక్క చొరవతో ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మా యొక్క డిమాండ్లని మా యొక్క డిమాండ్లని వెంటనే సాధించేలా, ప్రభుత్వం ఒప్పుకునేలా మీ యొక్క అనుభవం మాకు ఉపయోగపడాలని కోరుతున్నాం సార్. Thank you sir.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అబద్ధాలకు అంబాసిడర్ గా, బ్రాండ్ అంబాసిడర్ గా ఇచ్చిన హామీలు, అబద్ధాలకు విధానం బయటపడతా ఉంది. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఎస్ఎస్ఏ మరియు కస్తూర్బా పాఠశాలకు సంబంధించిన సిబ్బంది గత ఏడు రోజుల నుండి రిలే దీక్షలకు ప్రతి జిల్లా కేంద్రంలో కూర్చోవడం జరిగింది. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వారి హక్కుల సాధన కోసం ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వారికి పే స్కేల్ ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అన్ని సౌకర్యాలు, ప్రత్యేకంగా మహిళలకు వారికి సెలవులు కావచ్చు, మెటర్నిటీ లీవ్స్ కావచ్చు, పిల్లల సంరక్షణ కోసం ఇచ్చే సెలవులు కావచ్చు, అవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి, వారికి జీవిత బీమా మరి పది లక్షల రూపాయలు ఉండాలి, ఎక్స్గ్రేషియా కూడా పది లక్షలు ఉండాలని, అదేవిధంగా విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి, వెయిటేజ్ మార్కులు అంటే విద్యా విద్యాశాఖలో వెయిటేజ్ మార్కులు ఉద్యోగాలకు వెయిటేజ్ ఇవ్వాలని చెప్పేసి ఈ సమస్యల మీద, ప్రధాన సమస్యల మీద వీరు దీక్ష చేస్తా ఉన్నారు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పక్షాన సంఘీభావం తెలియజేయడం కాకుండా ఈ అంశాన్ని మరి టిఆర్ఎస్ ఎల్పి మరి నాయకుడు కేసీఆర్ గారి దృష్టికి, అట్లాగే విధంగా కేటీ రామారావు దృష్టికి తీసుకొని పోయి ఈ అంశాన్ని అసెంబ్లీలో ప్రస్తావించే విధంగా చొరవ తీసుకుంటానని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇప్పటికే అన్ని రంగాలలో ఏ ఏ హామీలు ఇచ్చిండో ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. ఏదైతే రుణమాఫీ ఉందో ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షలకే చేసిన ఆయనే చెప్తున్నాడు, ఇంక ఇరవై లక్షలకు చేయలేదు. ముప్పై లక్ష ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు ఖర్చు అయితే అంటే ఓన్లీ మరి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలమే ఇవ్వడం జరిగింది. రైతు భరోసా అతి లేదు గతి లేదు. ఆరు గ్యారంటీలు అటుకెక్కిపోయినాయి.
మహిళలకు నిజంగా ఏ మహిళలైతే ఒంటరి మహిళ కావచ్చు, భర్త చనిపోయిన వితంతువు కావచ్చు, తర్వాత వికలాంగులు కావచ్చు, ఈయన పెన్షన్ పెంచుతాడు కావచ్చు అని చెప్పేసి ఓటేస్తే వాళ్ళను ముంచేయడం జరిగింది, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయడం జరిగింది. ఈ రోజు రేవంత్ రెడ్డి పరిస్థితి ఎట్లున్నదంటే ఏరు దాటే వరకు ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడమల్లన్న అన్నట్టు మరి ప్రజల మీద కక్ష సాధింపుగా ఈ రోజు వాళ్ళ నిర్బంధిస్తూ రైతులను జైళ్ళలో పెడతా ఉన్నాడు. లగచర్లకు సంబంధించిన అరవై నాలుగు మంది రైతులు ఇప్పటివరకు ఇంకా జైల్లోనే ఉన్నారు. తర్వాత ఈరోజు విద్యార్థులు మరి అశోక్ నగర్లో నిరుద్యోగులు ధర్నా చేస్తూ ఉంటే వాళ్ళని తీసుకుపోయి లాఠీ చార్జ్ చేయడమే కాకుండా జైల్లో పెట్టిన పరిస్థితి. ఎవరు తిరగబడతారో వాళ్ళందరినీ గృహ నిర్బంధం చేయడం, తప్పకుండా పూర్తి మద్దతు ఎస్ఎస్ఏ వాళ్లకు, కస్తూర్బా పాఠశాలకు సంబంధించిన సిబ్బందికి పూర్తి సహకారాన్ని అందిస్తూ వారి సమస్య పరిష్కారం వరకు వారితో ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ.